హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూస్తున్నారు ఈరోజు మనం మిర్చి కోల్డ్ స్టోరేజ్లో పనులు విషయానికి వచ్చేసరికి ఈరోజు బాగా అమ్మకాలు జరిగినాయండి. చూస్తున్నారుగా, చూడండి వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైంది. ఏసీలో పనులు ఇవాళ సెప్టెంబర్ పదిహేడో తారీఖు మంగళవారం నాడు ఏసీలో పనులు ఎట్లా జరిగినాయి ఏందనేది చూడండి. ఇవి నెంబర్ పై మిర్చి బయట ఉన్నది, వీటి గురించి చెప్తాను. చూడండి, ఒక పక్క డెలివరీ తీస్తున్నారు, ఒక పక్క కాటాలు జరుగుతున్నాయి, మచ్చులు కూడా జరుగుతున్నాయి. నెంబర్ పై మిర్చి ఇవి ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్ అండి. లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైంది. ఫుల్గా బిజీగా అమ్మే దగ్గర బాగానే అమ్ము అమ్ముదల అమ్ముక అమ్మకాలు అవుతున్నాయి. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని చోట్ల అసలు బేరాలు జరగట్లే, కొన్ని కొన్ని చోట్ల అయితే అవుతున్నాయి ఏసీలో డెలివరీలు అయితే. చూడండి, ఈ ఏసీలో మాత్రం ఫుల్ బిజీగా వర్క్ అవుతుంది. ఈరోజు బాగా సేల్స్ కూడా జరిగింది. చూడండి, నెంబర్ ఫైవ్ మిర్చి వన్ ట్వంటీ ఫైవ్ వేసారు యాడ్లు. చూడండి, ఒక పక్క డెలివరీలు కూడా బిజీ బిజీగా తీస్తున్నారు. ఏసీలు ఇంకా ఉన్నాయి, ఇంకా మచ్చులు తీసేవన్నీ ఇంకా అవి కూడా చెప్పాలి, అవి కూడా తీస్తారు. ఈ విధంగా అమ్మకాలు అయితే అమ్ముకుంటున్నారండి. మాకు ఇది చాలు అనుకున్న వాళ్ళైతే అమ్ముకుంటున్నారు, మాకు ఇంకా చాలదు, మాకు ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే అమ్ముకోవట్లేదు. దానికి ఎవరు మేము చేయలేమన్నమాట. చూడండి, వన్ ట్వంటీ ఫైవ్ వేశారు, నూట ఇరవై ఐదు నెంబర్ ఫైవ్ ఎండో ఫైవ్ మిర్చి యాడ్లో. ఇక్కడికి వచ్చేసరికి క్యాన్సిల్ అయిందన్నమాట. క్యాన్సిల్ అయితే వెయిటింగ్ ఒకవేళగా. నెక్స్ట్ కూడా ఈ ఏసీలోకి వచ్చేసరికి ఇక్కడ కూడా బాగానే డెలివరీలు జరుగుతున్నాయండి. చూడండి, ఫుల్గా తీసి ఉన్నారు ఆల్రెడీ, ఇంకా తీస్తున్నారు కూడా. ఒక పక్క పనులు జరుగుతున్నాయి. ఈ విధంగా ఏసీ మిర్చి కోల్డ్ స్టోరేజ్లో ఈ విధంగా ఉంటాయి పనులు. టూ సిక్స్ మిర్చి two six Romeo two six one seventy five నూట డెబ్బై ఐదు వేశారు. వన్ సెవెంటీ ఫైవ్ నూట పదిహేడు వేల ఐదు వందలు జరిగింది. ఇది టూ సిక్స్ మచ్చ అయిపోయిందండి. డెలివరీ కూడా చెప్తున్నారు, డెలివరీ రాలేదు ఇంకా. సొండగోను మార్క్ వేశారు కూడా ఎగుమతి వాళ్ళు, కాటా ఓకే అయిపోయింది అన్నీ కూడా. ఈ విధంగా ఉంటాయి మన యార్డ్లో మిర్చి యార్డ్లో బేర్లు అయితే. ఇదిగోండి, ఇవి తేజ తేజ వచ్చేసరికి అయితే నూట డెబ్బై ఏడు రూపాయలు వేశారు, పదిహేడు వేల ఏడు వందలు వన్ సెవెంటీ సెవెన్ రూపీస్ వేశారు తేజ. చూడండి, అక్కడ కూడా అవే కాయలు వేశారు, అక్కడ తీసి కాయలు ఆడ. ఇగో నువ్వు వచ్చేసరికి ఇగో డెలివరీలు తీస్తున్నారు లోపల నుంచి ఇలాగా. ఇగో నీ మిర్చి ఇవి కూడా ఇవి అయితే వన్ సెవెంటీ త్రీ నూట డెబ్బై మూడు పదిహేడు వేలు మూడు వందలు అంటున్నాడు ఒక ఆయన. ఒక ఆయన ఏం లేదులే పదిహేడు వేలు అంటున్నాడు. మరి ఇద్దరిలో అంతే సేటు కాయలు ఆయన లేడు మెయిన్ మనకు చెప్పడానికి. ఇలాగా డెలివరీ చూడండి, ఒక పక్క డెలివరీ కూడా తీస్తున్నారు ఫుల్ ఫుల్ బిజీ బిజీగా. సరే, నెక్స్ట్ వచ్చరికి ఏసీలు కూడా చూడండి, ఒక పక్క మచ్చులు ఉన్నాయి, ఒక పక్క డెలివరీ తీస్తున్నారు తీసినవి, ఇంకో పక్క కాటాలు కూడా అయిపోతున్నాయి. దేనికి అవే ఇగోండి, ఇక మచ్చులు ఉన్నాయి ఒక పక్క, అవి ఓకే అయితే అవి కూడా తీయాలి. ఈ విధంగా ఈరోజు సెప్టెంబర్ పదిహేడు తారీఖు సోమ మంగళవారం అయితే డెలివరీలు బాగానే జరుగుతున్నాయి అన్నమాట. అమ్ముకుంటున్నారండి చాలామంది. మాకు ఈ రేట్ చాలు అనుకున్నది, ఇంకా రేట్ చాలదు అనే వాళ్ళైతే మాత్రం ఇంకా చూద్దాం పెరిగిద్దని అన్నట్టుగా ఉన్నారన్నమాట. బ్యాడ్గీలు సింగండి బ్యాడ్గి వన్ థర్టీ ఫైవ్ నూట ముప్పై ఐదు వేశారు, నూట ముప్పై ఐదు. ఇగోండి మిర్చి మీడియాలండి, ఇవైతే పన్నెండు వేలు వేశారండి, పన్నెండు వేలు నెంబర్ ఫైవ్ మిర్చి అవి. ఇదిగోండి, ఈ విధంగా చూడండి, అయిపోయినవి కుట్టేసి కుట్టేశారు కూడా. ఒక పక్క ఒక పక్క డెలివరీలు జరుగుతున్నాయి ఫుల్ బిజీగా. ఒక పక్క కాటాలు కూడా వేసేస్తున్నారండి. చూడండి, ఎప్పటికప్పుడే కాటాలు ఎమ్మటెమ్మటే ఈ విధంగా చూడండి డెలివరీలు లోపల నుంచి బయటకు తీస్తారు ఈ విధంగా. ఓకే అయిపోతే ఓకే చెప్తే ఏ రోజుకి ఆ రోజే గుంటూరులో మీ ఏరియాలో మరి అట్లా కానీ కొన్ని సీడ్ రకాలు క్వాలిటీ అయితే క్లారిటీ రాలేదు. అది క్వాలిటీ అది కూడా పదకొండు వేలు వేసారనమాట. నెక్స్ట్ ఇటు వచ్చారు తేజాలు ఉన్నాయి, ఓకే అని కుట్టేస్తున్నారు అవి కూడాను. చూడండి, పక్క డెలివరీలు వస్తాయి లోపల నుంచి బయటికి అయితే. చూడండి తేజ ఈ పదిహేడు వేల ఐదు వందలు వేసారు, వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదు పదిహేడు వేల ఐదు వందలు జరిగిందనమాట. ఇదిగోండి అది ఒక లాటు, ఇవి రెండు లాట్లు. ఈ విధంగా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్. మీకు కానీ వీడియో అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే అయిపోయింది, మార్క్ కూడా వేస్తారు, అన్నీ ఓకే అయిపోయింది. వీడియో అయితే ఒక లైక్ చేయండి. Daily Guntur Mirchi updates, please like this my channel friends.